No English man.
నాయనా, ఇంతవరకు నా జీవితం నాశనం అయింది చాలు, ఆస్తి భాగాలు పంచాయి.
నువ్వేం చెప్తావు నాయనా?
Share it.
సరే, మనకుండేది మొత్తం మూడు ఎకరాలు. నీకొక ఎకరా, నీకొక ఎకరా.
మిగిలిన ఒక ఎకరా ఏం చేస్తావో చెప్పు.
మన ఈ చివరి రంగముండా ఆమెకి రాసియాల.
ఏమే?
అన్ని చెప్తారుండు, అర్థం చేసుకోవాలా.
చిన్ని చిన్ని ఆశ, చిన్నదని ఆశ.
ఏందా?
నరకరయ్యా.
నాయనా, నీకు తెలుగు వస్తా ఉంది.
నాకు తెలుగు వస్తే వచ్చింది, నువ్వు అక్కడికి ఎందుకు పోయినావురా? సత్యమైన నా చేతిలో.
వద్దు, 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 వద్దు. రాయద్దు, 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 కూర్చో, రాయద్దు.
అట్రా దారికి.
పెద్దోడు నాకు రెండు ఎకరాలు, వాడికి ఒకే ఎకరా.
మా ఛానల్ ఫాలో చేయండి ప్లీజ్.